Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో తులా రాశి వారికి సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు నుంచి జనవరి నెల వరకు వారి జీవితంలో ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఆ ప్రమాదం ఏమిటి, అలాగే ఈ రాశి వారికి ఈ ఐదు నెలలు ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశిలోకి చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి జ్యోతిష చక్రంలో ఏడవ రాశి. అలాగే సెప్టెంబర్ నెలలో వృషభ రాశిలో గురుడు, శని భగవానుడు కుంభరాశిలో మరియు రాహు మీనరాశిలో, అలాగే కేతు కన్యరాశిలో సంచరిస్తున్నారు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా ఈ ఐదు నెలల్లో తులా రాశి వారు కొన్ని విషయాలలో అనుకూల ఫలితాలను, మరికొన్ని విషయాలలో ప్రతికూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో వృత్తి ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే వారికి ఈ సమయంలో వారి ఉద్యోగం వేరే ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే వీరికి కుటుంబ పరంగా ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి గల కళాకారులకు మరియు క్రీడాకారులకు, అలాగే సినిమా రంగంలో పనిచేసే వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎదురైనప్పటికీ ఎంతో కష్టపడి వాటిని ఎదుర్కొని వారు చేసే వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య ఈ సమయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి ఐదు నెలల్లో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అందువల్ల మీరు ఈ సమయంలో ఆర్థిక పరంగా అభివృద్ధి పొందుతారు. అలాగే వీరికి ఇప్పటి వరకు ఉన్న ఆర్థికపరమైన సమస్యలన్నీ ఈ సమయంలో తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వారికి వీరి యొక్క గ్రహస్థితి కారణంగా వీరికి ఈ ఐదు నెలలు ఒక పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందువల్ల మీరు ఈ ఐదు నెలలు వాహనాలను నడిపేటప్పుడు, అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారు ఈ ప్రమాదాలను తప్పించుకోవడానికి ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ అలాగే నరసింహస్వామిని కానీ పూజించాలి. అంతేకాకుండా ప్రతిరోజు కుజుడు యొక్క సూత్రాలను పారాయణం చేయడం ద్వారా మీ జీవితంలో ఎదురయ్యే ప్రమాదాల నుంచి మీరు తప్పించుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎక్కువ మందికి అన్నదానం చేస్తే మీరు గత జన్మలో చేసుకున్న పాపాలన్నీ తొలగిపోయి ఈ జన్మలో వచ్చే ప్రమాదాల నుంచి మీరు తప్పించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.